హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగేంద్రను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Writer and director Nagendra. అదేవిధంగా ఈరోజు మీకు ఒక సస్పెన్స్ అండ్ హర్రర్ స్టోరీ చెప్తాను. ఇక స్టోరీ విషయానికి వస్తే, ఆనంద్ అని ఒక యువకుడు తన బైక్ పైన ఒంటరిగా అర్ధరాత్రి టైంలో వస్తూ ఉంటాడు ఒక రోడ్డు పైన. ఆ రోడ్డులో ఎవ్వరు ఉండరు, ఏ వెహికల్ కూడా ఆ రోడ్డు మీద ఆ రోడ్డు పైన తిరగదనమాట. ఆ టైంలో ఒంటరిగా వస్తూ ఉంటాడు. సడన్గా అతనికి ఆ బైక్ ట్రబుల్ ఇస్తుంది, ఆగిపోతుంది. అక్కడ ఎవరూ కనిపించరు. సడన్గా ఆ బైక్ ఆగిపోవడంతో ఆ బైక్ ఉన్న లైట్ కూడా ఆగిపోతుంది అనమాట. అంటే సెల్ఫ్ ఆగిపోతుంది బైక్ది. ఇంకా ఏంటని ఎంత వరకు స్టార్ట్ చేసినా స్టార్ట్ అవ్వదు. తీరా చూస్తే బండిలో ఆయిల్ ఉండదు, ఆ బైక్లో ఆయిల్ అయిపోతుంది. ఎటు చూసినా చాలా చీకటిగా, దూరంగా నక్కల అరుపులు, చాలా భయంకరంగా ఆ వాతావరణం అనేది అతనికి అనిపిస్తుంది. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు, ఫోన్ లిఫ్ట్ చేయరు. ఇంకొక ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అలా ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉండగా తను పదే పదే ఫోన్ చేస్తూనే ఉంటాడు. కానీ phone switch off, phone lift చేయకుండా ఉండటం జరుగుతుంది. ఇక చేసేదేం లేక ఆ బైక్ని అక్కడే పెట్టి హ్యాండిల్ లాకేసి వే ఏదన్నా వెహికల్ వస్తే వెళ్దాం అనుకుంటాడు. కానీ ఒక్క వెహికల్ కూడా ఆ రోడ్డు పైన తిరగదు. చాలా భయంకరంగా ఉంటుంది. సడన్గా అప్పుడు అతనికి ఒక ఆ నిశ్శబ్దంలో నుంచి ఒక అరుపు వినిపిస్తుంది. ఆ అరుపు చాలా భయంకరంగా ఉంటుంది. తర్వాత ఆ అరుపు ఏడుపుగా వినిపిస్తుంది. ఇంకా భయంకరంగా ఉంటుంది. తనకి తెలియకుండానే భయం స్టార్ట్ అవుతుంది. చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఆ భయానంలో అతను ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటాడు. అదే టైంలో తనకు ఎదురుగా ఒక ఆకారం కనిపిస్తుంది. ఎవరు ఎవరు అని అరిసేలోపు అది కనిపించకుండా మాయమవుతుంది. తీరా చూస్తే ఏం చేయాలో అర్థం కాదు. ఇది ఏదో ఒక దుష్టశక్తి నన్ను నా వెంట పడుతుందేమని భయం వేస్తుంది అతనికి. అప్పుడు అతనికి ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ ఫోన్ చేస్తాడు. ఫోన్ ఎవరూ లిఫ్ట్ చేయరు. ఫోన్ అలా మాట్లాడుతూ ఆమెని ఫోన్ చేస్తూ ఉండగా సడన్గా అతనికి ఎదురుగా ఒక ఆత్మ కనిపిస్తుంది. అది చాలా భయంకరంగా అనిపిస్తుంది. అంతే, ఆ ఫోన్ ఒక్కసారిగా తన ఫోన్ గట్టిగా పట్టుకొని పరిగెడతం మొదలు పెడతాడు. పరిగెడుతూ పరిగెడుతూనే ఉంటాడు. పరిగెడితే పరిగెట్టి ఒక రాయి తగిలి ఒక చోట కింద పడిపోతాడు. సడన్గా అప్పుడు ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ ఎవరో కాదు, వాళ్ళ ఫ్రెండ్. ఇంతకుముందు ఫోన్ చేశాడు కదా, లిఫ్ట్ చేయలేదు కదా, లిఫ్ట్ ఇప్పుడు తను ఫోన్ చేస్తాడనమాట. ఏంట్రా ఫోన్ చేసావు ఇన్నిసార్లు, ఏంటి ఏమైందంటే తను చెప్తాడు, ఇలా భయంకరంగా ఇట్లా ఉందరా అన్న. అంటే అతను ఏ సిచ్యువేషన్లో ఉన్నాడో అతనికి తన ఫ్రెండ్కి చెప్తాడు, అర్జెంటుగా రమ్మని. సరే తన ఫ్రెండ్ సరే వెంటనే వస్తున్నా అని చెప్పేసి అంటాడు. అంతే, ఫోన్ కట్ చేస్తాడు. ఇంతలో సడన్గా ఆ ఆత్మ తన పైన దాడి చేస్తుంది.
ఒక్కసారిగా అతనికి ఏం చేయాలో అర్థం కాదు. తను చాలా భయంకరంగా ఆత్మ ఆ ఆనంద్ని ఆ ఆత్మ ఏం చేసింది, ఆ ఫ్రెండ్ వచ్చేసరికి ఆ ఆనంద్ ఏమై ఉన్నాడు అనేది పార్ట్ టూలో చూద్దాం.